శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణము ప్రతి ఇంటా ధ్వనిస్తూ శోభిల్లాలనే నా ఈ చిన్ని ప్రయత్నము. మణిద్వీప వర్ణము ద్వితీయోధ్యాయము ప్రారంభము. సర్వం లలితార్పణం. శ్రీమాత్రే నమః.
మానసిక పాపముచే ఆ మరణాంతము బాధించునట్టి శ్లేష్మాది మహావ్యాధిగ్రస్తులును నీచజాతులును కిరాతులును అగుచున్నారు. వీరు పచ్చి మాంసమునే తినుచుందురు. అయితే అట్టి పాపకృత్యమందు సాత్విక రాజస గుణములు చేరికయుండినచో చెట్టు జన్మ కలిగినప్పటికీ తులసి చెట్టు మొదలగు పూజింపబడు వృక్షములగుదురు. పశుపక్ష కలిగి పాలునిచ్చు గోవులను ఆబోతులనే యథేచ్ఛగా విహరించుచుందురు. ఇక కూలీ పని చేయువారైనను యోగ్యత కలిగి ఐశ్వర్యంతో నుండు వారలను మనము జూచుచూనేయున్నాము. ఇట్లు కొన్ని జన్మముల వెనుక నీ దయ కలిగిన మీదట దేవతా జన్మ కూడా పొందుచున్నారు. కానీ నేనేమియు నీ యందు కారణభూతుడను కాను, నీవేమైనను చేసినా చేయగలవు కారణమని దవ్యుద్ధ సూచనలో సొగసేమనా? ఈ పరదేవతానుగ్రహము కలిగినచో ఆ విద్యానాశమై కర్మల ద్వారా జ్ఞానోదయము కలిగి క్రమముగా ముక్తుడగుదును అని తాత్పర్యము. మన సనాతన ధర్మ పద్ధతిలో ఈ కర్మ విపాక రహస్యమే రెండవ చమత్కారము. ఇట్టి సొగసులు అనేకము కలవు. ఆయా ఘట్టమందు వానిని గొలదిగనిందు పొందుపరుచుచున్నారు. తరువాత ఆ పరదేవత విష్ణుమూర్తిని జగత్పరిపాలనము గురించి అడుగగా ఆయన ఇట్లు పలికెను. తన కర్మ వలననే గర్భదరిద్రుడు కూడా ఒకప్పుడు రాజగుచున్నాడు. రాజు కూడా ఒకప్పుడు భిక్షాటనగుచున్నాడు. మలినమైన కుక్క, కోతి మొదలగునవి కూడా రాజుగారి తొడపై ఆడుచున్నవి. ఇది నిత్యము లోకములో చూచుచూనేయున్నాము. కానీ నేను స్వతంత్రుడను కాను. ఇందు ఆ దేవి శంకరుని చూచి హర అని పిలిచి మాట్లాడుచున్నది. హరించువాడు హరుడు అనగా తనకిష్టుడైన వాడు గనక ఆయనకిట్టి చంపెడు అధికారమిచ్చి ఆయన చేయు వ్యయపారమందయిష్టము కనపరుచున్నదై, దారుణము, నీవు జంతువులను హింసించుట వంటి జనులను గూర్చి వారు ఖేదపడుచున్నారు, వారేమి పాపము చేసిరి అని ప్రశ్నించెను. అంతటా శంకర భగవానుడు, వినుము, దాని నిజము నేను చెప్పుచున్నాను. ఈ నాశనమనుది జీవులు తాము పూర్వమునర్చిన పాతకముల పరిమాణము చేతనే కలుగుచున్నది గాని ఆ కర్మఫలమును తగ్గించుటకును హెచ్చించుటకును మాకా వంతు అధికారము లేదు. నీవు చేసినా చేయగలవని తాత్పర్యము. మంత్రాధీనంతు దైవతం అనున్యాయమును బట్టి ఇది ఎట్లగునని శంకరుని ప్రశ్నించుచున్నది. క్లీంకారము చేతను అలంకరింపబడిన మంత్రశక్తిని నీ యందుగల ప్రేమ చొప్పున చెప్పుచున్నాను. దీని రహస్యమును మంత్రశాస్త్రవేత్తలకే తెలియదగును, కానీ ఇతరులు తెలుసుకొనకూడదు. అందుచే వెనుకటి వలనే విస్తరించలేదు. ప్రాణాయామముచే ఇంద్రియ నిరోధములు చేసుకుని, అనగా ప్రాణాయామము చేయక ఎంతటి మహానుభావునికైనను ఇంద్రియములు స్వాధీనము కావుగనుక అట్లు స్వాధీనము చేసుకోబడిన అంతరింద్రియములతో తాను పాషించు దేవతారూపమును ధ్యానించుచు ఆ దైవమును భ్రమరకీటక న్యాయముగా పొందుచున్నాడు. ప్రాణామాయమనగా ప్రకర్షేణ అనతి గచ్చతీతి ప్రాణః అనగా విశేషముగా జలించుచున్నది. తేషామాయః బంధః వాని బంధము వీటిని నిరోధింపక మనోనిరోధము కాగలదు. ఏలననగా మనస్సు వాయువులో అంశముయున్ను ఆకాశములోని ప్రాణమాయమును చేయబడినది. మనోనిరోధము కాగలదు. అల్పజ్ఞానముతో వితండవాదము చేయువారు మంత్రముల వలన ప్రయోజనము లేదనియు యోగమంతకన్నా ఉపయోగము లేదనియుచున్నారు. కానీ మంత్రవిధానమంతయు సమగ్రముగా తెలుసుకుని విద్యుక్తముగా తపమొనరించిన ఎడల పొందవలసినదంతా పొందవచ్చును. ఇది నేను స్వయముగా చేసి అనుభవించితిని, చూచితిని. కానీ రహస్యముగానే ఉంచితిని. ఏలననగా అది అనుభవకైన వేద్యమే కాని మాటలచే బోధింపతగిన విషయము కాదు. ఈ మంత్రములన్నీయు శరీరమందారోపింపబడిన 4 మూలాధార, 6 స్వాధిష్టాన, 10 మణిపూరక, 12 అనాహత, 16 విశుద్ధ, 2 ఆజ్ఞాచక్రమయందు న్యాసము చేయబడినవి. ఈ 50 వర్ణముల తోడను పవిత్రమైనట్టి ఉపాసకులకు సకలార్థ సంధాము చేయునవి కలుగుచున్నది. ఎవరి ఎంతు వంశము అన్నియు సమగ్రముగా గురుముఖతః తెలుసుకుని యోగ సంపుటితో మనమును చేయుదురో మనత్రాయతః ఇతి మంత్రః అని చెప్పబడినది గనుక విశేషమైన మనము చేయనిది ఏమీయూ ప్రయోజనము లేదు. అందువలననే లోకములో ప్రస్తుతము ప్రజలు రోజునకు 10 సార్లు మ్రొక్కు తీర్చునట్లు మంత్రమును ఉచ్చరించి ఫలించుటలేదని విసుగు చెందుచున్నారు. మంత్రౌషధి తపస్సమాధి జసిద్ధము అని పతంజలి కూడా ఇట్టి సిద్ధను ఒప్పుకొని ఉన్నారు. ఈ సంగతిని యోగవశిష్టమందు చెప్పబడిన హితవ్యుడు మొదలగు మహర్షులే ఎరుగుదురు. కానీ కేవలము వేషధారులై జరిపించు కుంక్షింబరులెరుగజాలరు. ఈ శ్లోకము దేవీ భాగవతమందు గలదు. దీని ప్రకారము షట్చక్రములయందు బీజన్యాసము చేయబడినది.
మణిద్వీప వర్ణము ద్వితీయోధ్యాయము మరో వీడియోలో తెలుసుకుందాం. సర్వం లలితార్పణం. శ్రీమాత్రే నమః.